Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. చక్కగా మీకు ప్రతి విషయాన్ని విడమర్చి అన్నీ చెప్తుంటే కొంతమంది నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. సో అఫ్కోర్స్ అయినా కానీ నేను పెద్దగా ఎవరి గురించి పట్టించుకోలేదు, అర్థమైందా? కానీ మీరు ఆలోచన చేసుకోండి, అసలు జరుగుతున్న పరిస్థితి ఏంటి అంటే, ఇక ఫైనల్ కీలో ఈ ఫైనల్ కీ ఇవ్వక ముందు మీకు ఒక వీడియో మీరు డైలీ ఫాలో అయితే మీకు అర్థమవుతుంది. ఫైనల్ కీలో మీకు మార్పులు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పాం ఫైనల్ కీలో. ఇప్పుడు ఫైనల్ కీలో మార్పులు అంటే ఆ కీలో ఉన్నటువంటి తప్పులను గుర్తించి మళ్ళీ వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఓవరాల్గా రివైజ్డ్ చేయాలి, తెలుసా మీకు ఆ విషయం? ఏదో వచ్చినటువంటి వాళ్ళకే ఇచ్చేస్తే, వచ్చిన వాళ్ళకి ఇచ్చారనుకో, ఆల్రెడీ ఇంతకుముందు కీలో ఏం చేశారు, వాళ్ళకి రైట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ క్వశ్చన్లు తప్పు అవుతాయి, లేదంటే తొలగించడమైనా చేస్తామని చెప్తున్నారు. దీంతో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇప్పటి వరకు క్యాల్కులేషన్ చేసుకున్నటువంటి మార్కుల వ్యత్యాసం మరలా పెరిగిపోతుంది. అర్థమైందా? నేను ఈ విషయం చెప్తే కొంతమంది రుసరుసలాడిపోతున్నారు. బాబు, మీకు కరెక్ట్గా మంచిగా గైడ్ చేసేవాళ్ళు చెబుతుంటే ఇలాగే ఉంటారు. కొంతమంది ఉంటారు, DSC నియామకాలు ఎప్పుడు, DSC నియామకాలు కి రేపు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఇలాగ పెడతారు చూసారా, ఇలాగ మీకు తక్కువ మార్కులు అని చెప్తారు చూసారా. మీరు వాళ్ళ మాట వీళ్ళ మాట పట్టుకుని ముందుకు వెళ్తారు. కుక్క తోక కట్టుకుని గోదావరి ఈదినట్టేనే ఒక సామెత ఒకటి ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నారు చాలామంది. చెబుతుంటే అర్థం కావట్లా. ఈరోజు మీకు సాక్షాత్తు ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి ఇదే విషయం. ఇప్పుడు మీకు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. మీరు దయచేసి మీరు ముందు ఆలోచన చేసుకోండి, ఈ రత్నం సార్ ఇలాంటి వ్యక్తుల గురించి ముందుగా చెప్పామా లేదని. చాలామంది వెళ్ళే ఉంది, రేపొద్దున రకరకాల కారణాలతో నీకు 90 మార్కులు రావచ్చు, అదేనా, నీకు 80 మార్కులు రావచ్చు, 85 రావచ్చు. కానీ నీకు ఆ లిస్టులో 35,000 మంది చూడండి, టెట్ లేకుండానే DSC రాశారు, 2,000కు పైగా అనర్హులుగా గుర్తింపు. సో కొంతమంది తేలిపోదు, వీళ్ళు DSCలో టాపర్లు ఉంటారు, వీళ్ళు DSCలో టాపర్లు.
సో కొంతమందికి చదువు, సభ్యత, సంస్కారం ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నేను చూస్తున్నాను కదా, కింద కామెంట్ల రూపంలో చూస్తున్నాను కదా. అదే రెండు, టెట్టలో వచ్చిన మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు 35,000 మంది. అంటే ఆ వ్యక్తికి 90 మార్కులు వచ్చినాయి అనుకోండి, 120 మార్కులు పెట్టుకోవటం, ఇది దొరికేస్తారు కదా, అర్థమైందా? మరి కొంతమందికి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా తప్పులు పెట్టారు. వాళ్ళకి పాపం మంచి మార్కులు 2018 టెట్లో వచ్చినాయి, కానీ 2022 టెట్లో తక్కువ మార్కులు వచ్చినాయి. వీళ్ళు ఏం చేశారు, 2018 పెట్టకుండా 2022లో పెట్టారు. కొంతమంది 2018లో తక్కువ వచ్చినాయి, 22లో పెట్టుకున్నారు ఎక్కువ. సో అటు ఇటు కొంత ఏముందంటే అన్ఎక్స్పెక్టెడ్గా తప్పులు పెట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు ఇప్పుడు, అర్థమైందా? సో అందులో నాకు తెలిసి చాలామంది వీళ్ళు మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎగిరిపోయే ప్రమాదమే ఉంది, ఎగిరిపోతారండి, దాంట్లో డౌటే లేదు. అది అంటే అంత తేలిగ్గా త్వరగా ఏం అయిపోయేది ఏం కాదు, అర్థమైందా? ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక డేటాబేస్ ఆధారంగా వడపోత ఇంకా తేలాల్సిన వారు 9,000 మంది. క్షుణ్ణంగా పరిశీలిస్తున్న విద్యాశాఖ 2-3 రోజుల్లో తుది మార్కులు, వాటిపైన అభ్యంతరాలకు అవకాశం. తుది మార్కులు గుర్తుపెట్టుకోండి, వాటిపైన తుది మార్కులకు అభ్యంతరం గుర్తుపెట్టుకోండి అయ్యా, ఫలితాలు కాదు తుది మార్కులు. ఎంత చెబుతున్నా బుర్ర ఎలగదు ఒకడికి, ఎంత చెబుతున్నా బుర్ర ఎలగదు. ఈ రత్నం సార్ దగ్గర ఏదైనా చెప్పాడంటే మీకు అంత పర్ఫెక్ట్గా, క్లియర్గా, క్లారిటీగా ఉంటుంది. తిట్టుకున్నవాళ్ళు తిట్టుకుంటారు, ఏడిసేవాళ్ళు ఏడుస్తారు, కానీ రియాలిటీ అనేది నేను చెప్తా, అదే రియాలిటీ చెప్తా. కొంతమంది ఉన్నారండి ఓ రొసరొసలు ఆడిపోతూ ఉంటారు, మీకు అర్థం కాదు. ఆల్రెడీ కోర్టులో ఇది జరుగుతుంది ఒక పక్కన కదా, కోర్టు నుంచి ఏం వస్తుందని చూస్తున్నారు. నాకు తెలిసినంత వరకు రీషెడ్యూల్కి అవకాశం ఉందండి. మళ్ళీ టెట్ట పెట్టి, గుర్తుపెట్టుకోండి, మరలా టెట్ట పెట్టి DSC అనేది కొన్ని పోస్టులు పెంచి ఇచ్చిన ఆశ్చర్యం లేదు. అప్పుడు జిల్లాకు ఒక పేపర్ అలాంటివే ఇవ్వాలి, అర్థమైందా? సో అందుకనే నేను చెబుతున్నా బాబు, ఇప్పటికైనా మీ తప్పులు తెలుసుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఈ పలానా చోట కోచింగ్కి వెళ్ళిపోతే ఉద్యోగం వచ్చేస్తుంది, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆన్లైన్లో తీసుకుంటే గొప్పలు జరిగిపోతాయి. ఇప్పుడు దాకా ఆన్లైన్లో వాటిల్లోనూ వీటిలోనూ చూసుకున్నారు చాలామంది, ఎంతమంది లాస్ అయిపోయారు. ఈరోజు నేను చెప్తున్నా, మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకుని చెప్తున్నా మిత్రులారా, నేను గైడ్ చేస్తున్నానండి టాపిక్ వైజ్గా, మామూలుగా ఉండదు. వాళ్ళకి ఖచ్చితంగా నేను చదవాలి, ప్రాక్టీస్ చేయాలి అనుకున్న వాళ్ళే జాయిన్ అవ్వండి.
మన గ్రూప్లోనూ నేను జాబ్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నువ్వు టెట్లో టాప్ స్కోరు, DSCలో టాప్ స్కోర్ రావాలి. నువ్వు ఒక సర్కార్ కొలువులో జాయిన్ అయ్యే వరకు కూడా నేను మిమ్మల్ని గైడ్ చేస్తూనే ఉంటా. ఇంత మంచి అవకాశం ఎవడైనా ఇస్తాడు నీకు? వెళ్తున్నావు పలానా కోచింగ్లో 2 నెలలు అయిపోయింది, అన్నీ పంపేస్తున్నాడు. ఈలోపు నోటిఫికేషన్ రద్దు అయిపోతుంది. నేను అంత వేస్ట్గా నేను అదే చెబుతున్నా. ఇప్పటి నుంచి కూడా వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు ఎంతలాగా మీకు చెప్పేది ఎవడో ఉండడు. బుర్ర తక్కువ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి ఫీజులు కట్టేస్తాం అంతే. ఇంకా పైగా నేను ఎవడో పట్టించుకోడు, ఎవడో పట్టించుకోడు. నీకు ఎంతలా చెబుతున్నావు జరిగే పరిస్థితి ముందుగానే నేను మీకు విశ్లేషణ చేసి మరీ చెప్తున్నా. నమ్మితే నమ్ము, లేకపోతే లేదండి, ఇబ్బందే లేదు. దయచేసి నేను నా విషయం చెప్తున్నా, మీరు ఎవరో ఫోన్ కాల్స్ కాదు చేస్తే మెసేజ్ చేయండి, అసలు చేయకపోయినా పర్వాలా, ఇబ్బంది లేదు. నాకు 10 మంది ఉన్నా 10 మందికి ఉద్యోగాలు రావాలి, 100 మంది ఉన్నా 100 మందికి రావాలి, వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మంచి జరగాలని కోరుకుంటా, అంతే. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు 2-3 రోజుల్లో తుది మార్కులు ఇస్తాం, వాటిపైన అభ్యంతరాలకు అవకాశం, పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు. చూడండి, టైటిల్ చదువుకోండి. మీకు ఇక్కడ ఇదే కాకుండా మీకు చాలా స్పష్టంగా చెప్పిందండి, తొలుత సర్టిఫికేట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని DSC పరీక్షలకు ముందు పాఠశాల విద్యాశాఖ సర్టిఫికేట్ అప్లోడ్ తొలగించింది. దీంతో అభ్యర్థులు వారి సర్టిఫికేట్లో ఉన్న మార్కులను నమోదు చేసుకున్నారు. కొందరు తప్పుగా నమోదు చేశారు. ఎస్, నేను ఇదే విషయం కూడా చెప్పాను రా బాబు, ఏంటలేదా? మీకు ఎంత యూత్ ఉంటే ఎవరంటాడు చెప్పండి. మీరందరూ ఏంటి, మనందరం బాగుపడాలా, అవునా కదా? మీకు అందరికీ మంచి జరగాలి. We are family. నేను అదే కోరుకుంటున్నాను అభ్యర్థులు. వీళ్ళు ఏంటంటే పర్వాలేదు, మా కోచింగ్ సెంటర్ ఉందే, మాకు పలానా యూట్యూబ్ ఛానల్ ఉందే, వెళ్ళిపో వెళ్ళిపో అంతే, పడిపో అక్కడే. ఇప్పుడు పొరపాట్లు చేసిన మాన్యువల్గా జరిగే తుది సర్టిఫికేట్ల పరిశీలనలో పొరపాట్లు సరిచేసిన వారు అనర్హులుగా దొరికిపోతారు. అయితే తుది దశ వరకు ఉంచి వారిని నిరుత్సాహపరచకూడదన్న ఉద్దేశంతో పాఠశాల విద్యాశాఖ ముందస్తు జాగ్రత్తలు ప్రారంభించింది. ఆన్లైన్ విధానంలోనే తొలుత టెట్ మార్కులు సరిపోల్చి అనర్హుల ఓడపోత ప్రారంభించి క్రమంలో అనేక మంది అనర్హులుగా బయటపడతారు. బాబా గుర్తెట్టుకోండి, అందరూ అనర్హులే. ఇంచుమించుగా 100కి 50-60 మంది ఎగిరిపోతారు. అదేందో 50-60 మంది ఎగిరిపోతారు. అందులో టాప్ మార్కులు వచ్చిన వాళ్ళు ఎగిరిపోతారు. టాప్ మార్కులు వచ్చిన వాళ్ళు ఎగిరిపోతారు. రివైజ్డ్ కీ అంటున్నారు, అదేందా? రివైజ్డ్ కీ ఇస్తారు. సో 2-3 రోజుల్లో ఇవి కూడా ఇస్తారు. దీన్ని బట్టి చూస్తే మీకు ఇప్పటికి అర్థం అవ్వాలి. ఇంతకుముందు చెప్పాం, వాళ్ళు ఎవడో పెడతా ఉంటాడు. ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, ఆయన చెబుతూ ఉంటాడు, ఏముంది అదే అయిపోయింది, తప్పులే జరగలేదు ఎక్కడ జరగలేదు. ముందు నేను చెప్పాం, బాబు నమ్ము, ఆయనదే నమ్ముతారు, ఆయనే అనుకుంటారు. ఒక ఆయన విజయవాడ ఆయన ఉండేవాడు, ఇప్పుడు చేతులు ఎత్తేసి ఎక్కడికి వెళ్ళిపోయాడో కనపడతలే.
ఇప్పుడు కాకినాడలో ఒక ఆయన ఉంటాడు, ఆయన కూడా చేతులు ఎత్తేసి ఏ దేశం వదిలేసి వెళ్ళిపోతారో తెలియదు. అలాగే కడపలో కొంతమంది ఉన్నారు, కడప ఒకరు, వైజాగ్లో ఇలాగ తెలుగు మాస్టర్ అని ఒకరు, ఇలాగ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు. మీరు చెప్పండి, మీరు చెయ్యండి, తప్పేమి కాదు, కానీ రియాలిటీ మాట్లాడండి, అభ్యర్థుల గురించి రియల్గా తెలుసుకుని మాట్లాడండి. మేము అదే చెబుతాం ఎప్పుడు, ఈ రత్నం సార్ ఎప్పుడు కూడా తర్వాత రోజైనా ఎవరైనా తెలుసుకుంటారు బాబు, అందరూ తెలుసుకునే రోజు వస్తుంది. ఇదే చెప్పా, నమ్మితే నమ్మారు, లేకపోతే లేదు. నేను చాలామందికి కూడా వార్నింగ్లు కూడా ఇస్తున్నా. నాకు ఫోన్ చేసి అబ్బో నన్ను బెదిరించారు, నేను మామూలుగానే ఊరుకోను, అదేనా, నేను మామూలుగానే ఊరుకోను ఎవరినైనా. మీకు ఎంత చెప్పినా కానీ అర్థం కావట్లా. చూడండి, ఈరోజు మీరు ఆంధ్రజ్యోతి పేపర్ చదువుకోమని చెప్పా, కొత్త పేపర్ ఏం కాదు కదా, అదేంటే సాక్షి పేపర్ కూడా చెప్పలే, ఆంధ్రజ్యోతి పేపర్ చదువుకోండి అని చెప్పా. ఏంటి, DSC final కీపై అనేక అభ్యంతరాలు వస్తున్నాయి, వాటిని పరిశీలిస్తున్న విద్యాశాఖ అభ్యంతరాల్లో వాస్తవం ఉంటే మార్కులు కలపడం లేదా ఆ ప్రశ్నలను రద్దు చేయడం వంటి చర్యలు తీసుకుంటుంది. ఆ చర్యల అనంతరం 2-3 రోజుల్లో తుది మార్కులు ప్రకటించాలని భావిస్తుంది. DSC పరీక్షల నార్మలైజేషన్, టెట్ మార్కులు కలిపి తుది మార్కులు ఇస్తారు. తుది మార్కుల పైన అభ్యంతరాలు తెలిపే అవకాశం అభ్యర్థులు కల్పించనుంది. తుది మార్కుల మీద ఇస్తారు. అప్పుడు మళ్ళీ ఏమవుతుంది, ఇంకో 2 రోజులు 3 రోజులు సో ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఆ తర్వాత వెళ్తుంది. చూసుకోండి, అదేనా చూసుకోండి, ఎంత స్పష్టంగా కూడా చెబుతున్నారు. ఒక్క మార్కు తేడా వచ్చినా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నందున అభ్యర్థులు అపోహాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ తర్వాత తుది ఫలితాలు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అనంతరం జాబితా ఆధారంగా క్రీడాకోటా ఫలితాలు కూడా ఇవ్వనుంది. ఈ నెలాఖరు నాటికి లేదా సెప్టెంబర్ మొదటి వారం నాటికి టీచర్లకు పోస్టింగులు ఇవ్వనున్నారు. ఈలోపు కోర్టు నుంచి ఏమొచ్చినా ఆశ్చర్యం లేదు. మీరు అది కూడా చేస్తా, వీడియో కూడా చేస్తా, కంగారు పడకండి, అదేందా అది కూడా చేస్తా. చాలామంది తెలుసుకోండి ఇప్పటికైనా బాబు. అలాగే మీరు ఎవరైనా టెట్ ఒకవేళ సార్ ఇది మళ్ళా కోర్టు నుంచి వచ్చి అభ్యర్థులకు అవకాశం వస్తే ఖచ్చితంగాను రీషెడ్యూల్ చేస్తారా? చేస్తారు. టెట్ ఇచ్చి DSC చేయాలి, టెట్ ఇచ్చి DSC చేయాలి. ఆ టెట్ అప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో మొదటి వారంలో ఇచ్చి మీకు నవంబర్ డిసెంబర్ కల్లా ఏమవుతుంది, టెట్ కంప్లీట్ చేసి DSC 2026కి వెళ్తాం. చేసేదేమి లేదు. ఇది మీరు దయచేసి చదవగలిగిన వాళ్ళు చదవండి, మాకు అంత ఓపిక లేదు మేము తప్పుకుంటాం అంటే తప్పుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అనార్హులుగా ప్రకటించబడుతున్నారు. దీన్ని బట్టి నువ్వు ఆలోచన చేసుకో, దీన్ని బట్టి నువ్వు ఆలోచన చేసుకో. రెండోది, ఇక తర్వాత కోర్టు కేసుకు సంబంధించింది కూడా చాలా క్లియర్గా చెప్తానండి, అదేందా. సో సార్ నేను చదువుతాను సార్, నేను సిన్సియర్ అభ్యర్థిని, ఒక సర్కారు కొలువు కావాలి సార్ అనుకుంటే నువ్వు జాయిన్ అవ్వాలనుకుంటే మన బ్యాచ్లో జాయిన్ అవ్వు, లేదు అనుకుంటే కనుక పలానా చోటన 10,000 25,000 కడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుని శుభ్రంగా సో ఇంట్లో వాళ్ళని నువ్వు ఏడిపించుకో, ఏం పర్లేదు. నేను ఇక్కడ 4,000 కట్టండి 3,000 కట్టండి నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. జాబ్ వచ్చేంత వరకు, మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా ఇదొక మంచి అద్భుతమైనటువంటి సువర్ణమైనటువంటి అవకాశంగా భావిస్తూ నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను.
ఇది ఆలోచన చేసుకోండి మిత్రులారా, మీ మంచి కోసం చెప్తున్నాను. ఎప్పుడు మీ శ్రేయోభిలాషిగానే ఈ రత్నం సార్ ఎప్పుడు మీ శ్రేయోభిలాషి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఫోన్ చేయకండి, ఇది మీరు మెసేజ్ పెట్టండి దయచేసి. అలాగే మార్నింగ్ మార్నింగ్ నేను న్యూస్ పేపర్లో చాలా చక్కగా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతున్నానండి. ఆల్రెడీ ఈ టెట్ DSC batch start చేశాను, మంచి బ్యాచ్, చాలా అద్భుతంగా. ఓకేనా?